గుడ్ మార్నింగ్, శుభోదయం. ఒక సింపుల్ పాయింట్ చాలా క్లారిటీగా మనకు క్లియర్ అవడం జరిగింది. బేసిక్గా మనకు వచ్చే ప్రాబ్లంలో two A versus three B ఎక్కువ కేసుల్లో మనం ఫేస్ చేసేది two A versus three B. Two below లేదు, త్రీ బిలో మీరు కోరారు. టూ ఏలో కనపడుతుంది, త్రీ బిలో కోరలేదు. లేదు, టూ ఏలో ఒక హెడ్లో ఉంది, మీరు త్రీ బిలో ఒక హెడ్లో కోరారు. సో ఈ ఇష్యూకి సంబంధించి కేరళ హైకోర్టు వాళ్ళు ఇటీవల ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. చాలా సింపుల్ జడ్జిమెంట్ అది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎక్సెస్ క్లెయిమ్ అనేది లేనప్పుడు, అంటే ఏదో ఒక హెడ్లో డబ్బులు కనపడుతున్నాయి జిఎస్టీఆర్ టూ ఏలో, ఐజిఎస్టీలో కానీ, సిజిఎస్టీలో కానీ, ఎస్జిఎస్టీలో కానీ ఎక్కడో చోట డబ్బులు అయితే వచ్చాయి, క్రెడిట్ పాస్ ఆన్ అయింది. దాన్ని కోరుకోవడంలో రాంగ్ హెడ్లో కోరుకున్నంత మాత్రాన ఎక్సెస్ క్లెయిమ్గా మనం భావించలేము. కాబట్టి ఇటువంటి సందర్భంలో దీన్ని రివర్స్ చేయాల్సిన అవసరం లేదు. Reversal of I T C is not necessary అని చెప్పి వాళ్ళు ఒక క్లియర్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే రెవెన్యూ న్యూట్రాలిటీ అంటాం. లాస్ ఆఫ్ రెవెన్యూ అనేది ఎక్కడ ఉంది, లాస్ ఆఫ్ రెవెన్యూ అనేది ఎక్కడ లేదు. ఇంకొక బ్యూటీ ఏంటంటే, వీళ్ళు ఈ జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు హరి హరీంద్రన్ K I R S, Assistant Commissioner Central Tax, East Division six, Bengaluru వారు పాస్ చేసిన ఆర్డర్ మీద రిలై అయినారు. అంటే హైకోర్టు వారు ఈ జడ్జిమెంట్ ఇస్తున్నప్పుడు ఈ జస్టిస్ గౌరవ జస్టిస్ ఏకే జయశంకరన్ నంబియారు, Justice K V Jayakumar copied the order passed by Shri Harindran I R S, Assistant Commissioner Central Tax, East Division six, Bengaluru. అంటే ఒక అసిస్టెంట్ కమిషనర్ క్యాడర్లో ఒక అధికారి పాస్ చేసిన ఆర్డర్ని రిలై చేస్తూ కేరళ హైకోర్టు వారు, అంటే ఆర్డర్ పాస్ అయింది బెంగళూరు కర్ణాటకలో, దీన్ని కేరళ హైకోర్టు వాళ్ళు రిలై అవుతూ ఒక అసిస్టెంట్ కమిషనర్ డ్రాప్ చేసిన ప్రొసీడింగ్స్ని బేస్గా తీసుకొని loss of revenue, yes there is no loss of revenue, revenue neutrality, ఖచ్చితంగా ఇక్కడ మనం రివర్స్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడో ఒక చోట రాంగ్ హెడ్లోనో రైట్ హెడ్లోనో ఎక్కడో ఒక చోట మనకు టూ ఏలో అనేది అది కనపడుతుంది. కాబట్టి త్రీ బిలో రాంగ్ హెడ్లో కోరుకున్నంత మాత్రాన రివర్సల్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి ఒక మంచి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ జిస్ట్ ఒకసారి వినిపిస్తాను. The bench set aside the impugned judgment of the single judge and allowed the writ petition by quashing order and declaring that the appellant shall not be seen as having availed excess credit. ఇది important. Appellant shall not be seen as having availed excess credit for the purpose of initiating proceedings under section seventy three. ఎక్కడ ఎక్సెస్ అవైల్డ్ అనేది మాకు కనపడడం లేదు, ఒక హెడ్ బదులు ఇంకో హెడ్లో కనపడుతున్నారు కాబట్టి ఇది మళ్ళీ సెవెంటీ త్రీ కింద దీనికి ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేయాల్సిన అవసరం లేదని కేరళ హైకోర్టు వారు కర్ణాటక అసిస్టెంట్ కమిషనర్ రాసిన జడ్జిమెంట్ బేస్ చేసుకొని ఇవ్వడం జరిగింది. బహుశా నేను చాలా జడ్జిమెంట్స్ చదువుతుంటాను, ఫస్ట్ టైము ఒక అసిస్టెంట్ కమిషనర్ రాసిన జడ్జిమెంట్ని కాపీ పేస్ట్ చేసి వాళ్ళ జడ్జిమెంట్లో దాన్ని రిలై అవుతూ గౌరవ కేరళ హైకోర్టు వారు ఈ విధంగా ఇవ్వడం, ఎనీ హైకోర్టు ఒక ఐఆర్ఎస్ ఆఫీసరు కింద క్యాడర్ ఆఫీసర్ రాసిన ఆర్డర్ని బేస్ చేసుకొని జడ్జిమెంట్ ఇవ్వడం అనేది నిజంగా చాలా చారిత్రాత్మక దీనిగా మనం చూడొచ్చు. పడికెన్ సిల్క్ మనకు ఈ కేసులో ఈ మొత్తం ఇష్యూని రైజ్ చేసిన వాళ్ళు Padikan Silk versus Union of India. ఇది ట్యాక్స్ స్కాన్ వెబ్సైట్లో ఈ జడ్జిమెంట్ వచ్చినది. మీరు కూడా చదివి అర్థం చేసుకొని మీ ఓన్ ఒపీనియన్ని ఫ్రేమ్ చేసుకొని అకార్డింగ్లీ మీరు మీ క్లయింట్లకి సలహాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభోదయం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీని ముందు మూడు వీడియోలు మనం ఆమ్నెస్టీ గురించి చేయడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ జడ్జిమెంట్ కాబట్టి ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీకు ఎక్కడైనా ఇటువంటి సందర్భం ఎదురైతే మీరు ఈ జడ్జిమెంట్ మీద రిలై అవ్వచ్చు. మరొకసారి అందరికీ శుభోదయం, నమస్కారం, సెలవు, ధన్యవాదాలు.